Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ ఆర్థిక అభివృద్ధే ప్రభుత్వ ధ్యేయం, A P S S D C chairman Burugupalli Sesha Rao. Nidadavolu నియోజకవర్గం మునిపల్లి, తీపర్రు, వెలగదూరు గ్రామాలలో పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బూరుగుపల్లి శేషారావు పాల్గొని అర్హులైన లబ్ధిదారుల ఇంటికి వెళ్లి స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటవ తేదీ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది పెన్షన్ అని, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రంలోని ప్రతి ఇంటికి ప్రభుత్వ ప్రతినిధి, ప్రజా ప్రతినిధి వెళ్లి ఆ ఇంటిలోని లబ్ధిదారులకు ఒకటవ తేదీ ఉదయాన్నే పెన్షన్ను వారు అందజేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో చాలా ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రజలకు ఆర్థిక ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజల ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. పేద ప్రజలకు చేయూతనిచ్చే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ అధికారులు, సిబ్బంది మరియు కూటమి పార్టీల మండల గ్రామ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డబ్బు
Okay sir.
సంతోషమా? మీరందరూ ఎవరి ద్వారా వస్తున్నాయి పెన్షన్ డబ్బులు? ప్రభుత్వం ఎవరు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
Okay sir.
వెయ్యి రూపాయలు ఒకసారి ఇచ్చాడు ఆయన. ఎవరో? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అమ్మా ఆలోచించాలి, మీరు అందరూ ఆశీర్వదించాలి పెద్దాళ్ళు.
గవర్నమెంట్ ఎక్కడున్నా కూడా మూడు వేలు ఇచ్చేయండి ఎక్స్ట్రాగా.
అమ్మా ఓకేనా?
ఒకసారి సార్, ఒకసారి.
ప్రతి నెల ఒకటో తేదీ ఉదయాన్నే మిమ్మల్ని దర్శిస్తున్నారు అందరూ అధికారులు వచ్చి మీకు అందిస్తున్నారు. వెయ్యి రూపాయలు పెంచుతానన్నాడు.
ఫోటో బాగుంది.
రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచలా. అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ ఒకటవ తేదీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటవ తేదీ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది, మరి ప్రతి ఇంటికి ప్రభుత్వ ప్రతినిధులు వెళ్ళి, ప్రజాప్రతినిధులు వెళ్ళి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ తీసుకునేటటువంటి వారు ఉన్నారో, వితంతు పెన్షన్ తీసుకునేటటువంటి వారు ఉన్నారో, వికలాంగుల పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారో, అలాగే ఒంటరి మహిళా పెన్షన్ తీసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వారు అందరినీ కూడా ఒకటవ తేదీ ఉదయాన్నే పలకరించి వారి చేతిలో వాళ్ళకి ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే నాలుగు వేలు కానీ, ఆరు వేలు కానీ, పదివేలు కానీ, పదిహేను వేల రూపాయలు కానీ వాళ్ళకి ఏది అర్హత పొందుంటే వాళ్ళకి ఉదయాన్నే వారికి అందించటం.
వారి మోములో ఆనందాన్ని చూడటం మన ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా ఈ ఒకటవ తేదీని మనం గుర్తుపెట్టుకుని దాన్ని ఆచరించడం జరుగుతూ ఉంది. ఈవేళ రాష్ట్రంలో చాలా ఆర్థిక సమస్య ఉంది, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మన దగ్గర డబ్బున్నా లేకపోయినా మన పెద్దవాళ్ళని కానీ పేదవాళ్ళని కానీ, అంటే పెద్దవాళ్ళు అంటే ధనికులని కాదు, పెద్దవాళ్ళు అంటే వయసులో పెద్దవారు, అలాగే పేదరికంలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఒక చేయూతనిచ్చి ఆదుకోవటం అన్నది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ప్రధానమైన ఉద్దేశంగా సాగుతూ ఉంది. తప్పకుండా ఒక వెయ్యి రూపాయలు పెంచుతామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం కూడా నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే మూడు వేలు ఉన్నటువంటి వికలాంగులకి ఆరు వేలు, అలాగే ఇంకాస్తంత నిరాసక్తత ఇది కలిగినటువంటి వాళ్ళకి పదివేలు, అలాగే పూర్తిగా మంచానికి ఇదైపోయినటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షన్లు అందించడం, ఈ రోజున వారందరి యొక్క మోములో ఆనందాన్ని చూడటం ముఖ్యమైనటువంటి కర్తవ్యంగా మేము అందరం కూడా భావిస్తూ ఉన్నాం. ప్రజాప్రతినిధులుగా మేమందరం ఎంతో సంతోషపడతా ఉన్నాం, ఆనందిస్తూ ఉన్నాం. ఎంచేతంటే ఆ డబ్బు వాళ్ళ చేతిలో పెట్టినప్పుడు వాళ్ళ మొహంలో చూపించినటువంటి ప్రేమ, అభిమానం ఇవన్నీ కూడా మాకందరికీ కాదు చెందేది, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెందుతీ. వారందరి యొక్క ఆశీస్సులు ఎప్పటికీ అలా ఉండి వారందరూ కూడా మరింత ఆనందాన్ని పొందేటటువంటి విధంగా, వారిద్దరూ పనిచేసేటటువంటి విధంగా వారిద్దరికీ ఆ శక్తిని, యుక్తిని అన్నింటినీ ఇచ్చి మరి మరింత పేదరికంలో ఉన్నటువంటి సమ సమస్యల్ని, మరిన్ని సమస్యల్ని పరిష్కరించి ప్రతి ఒక్కరిని కూడా సంక్షేమం దిశగా, అభివృద్ధి దిశగా, ఓ ప్రక్కన ఎవరైతే యువత ఉన్నారో వారందరికీ ఉద్యోగ కల్పన దిశగా పనిచేయటమే ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నాను.